సామాజిక సేవా తరంగం, ప్రజా సమస్యల పరిష్కార పోరాట కెరటం, జన హృదయ నినాదం. నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి బిఎల్ఆర్ జన్మదిన వేడుకలను స్థానిక పార్టీ కార్యాలయం రాజీవ్ భవన్లో పండుగ వాతావరణంలో ఘనంగా జరిపారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, స్థానిక ప్రజాప్రతినిధులు తరలివచ్చి కేక్ కట్ చేసి ఎమ్మెల్యే బిఎల్ఆర్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. పట్టణ కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు.
మిర్యాల గూడవరమన్న బత్తుల లక్ష్మారెడ్డన్న ఆ గుడిలో దేవుడిలాగా వరములు కురిపిస్తాడు రన్నా. ఏ ఆపద వచ్చిన గాని లక్ష్మన్న ఆదుకుంటాడు, ఏ కష్టాలు రాకుండా మన పక్కనే ఉంటాడు రన్నా. బోలో జై బోలో జై బోలో మన బిఎల్ఆర్కు జై బోలో, జై బోలో జై బోలో మన బిఎల్ఆర్కు జై బోలో. జిందాబాద్ జిందాబాద్ మన బిఎల్ఆర్ జిందాబాద్. జై బోలో జై బోలో మన బిఎల్ఆర్కు జై బోలో, జై బోలో జై బోలో మన బిఎల్ఆర్కు జై బోలో. మన కాలికి ముల్లే దిగితే తన కళ్ళకు నీళ్ళొస్తాయి, మన ఒంటికి జ్వరమే వస్తే తన ఒంటికి వణుకొస్తాది. మనలో ఒకడైపోతాడు, మన మదిలో కొలువైతాడు, మన ఊళ్ళల్లో ఉదయించే ఆ తూర్పు పొద్దైతాడు. జై బోలో అరే జై బోలో మన బిఎల్ఆర్కు జై బోలో, జై బోలో అరే జై బోలో మన.
ఈరోజు మన శాసనసభ్యులు మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజల ఆశాజ్యోతి అన్నగారు ఎమ్మెల్యే బిఎల్ఆర్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఇలా రాజీవ్ భవన్ లో ఏర్పాటు చేసినటువంటి ఆయన యొక్క బర్త్డే కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, బిఎల్ఆర్ బ్రదర్స్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అన్నగారు ఏదైతే ఉందో, ఏ తలంపుతోటైతే సామాజిక సేవతోటి, దృక్పథంతో మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలందరూ ఆదరిస్తున్నటువంటి ఆదరాభిమానాల్ని మనందరం కూడా ఒకసారి గుర్తు తెచ్చుకుంటూ ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా ఘనంగా ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చిండో ఎమ్మెల్యేగా బిఎల్ఆర్ అన్న గారు ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా చేసి చూపిస్తాడని కూడా అందరికీ నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని కూడా ముందుకు తీసుకుపోవడానికి బిఎల్ఆర్ అన్న గారు ముందు ముందు ఎంతో ఎదగాలని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఏదైతే ఉందో ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు సాధించిన ఘనత ఒక కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని, అదేవిధంగా రేపు మే పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో మన పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు జానారెడ్డి గారి కుమారుడైన రఘువీరెడ్డి గారిని మనందరం కూడా ఒక సైనికుల్లాగా, యుద్ధ సైనికుల్లాగా ముందుకు నడిచి కాంగ్రెస్ నాయకులు, అభిమానులు అందరూ కూడా ముందుకు నడిచి అత్యధిక మెజార్టీ రఘువీరెడ్డి గారికి ఇవ్వాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా బిఎల్ఆర్ అన్న గారికి మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం.
మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి జన్మదినం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే యువత చాలా మంది కూడా ఈరోజు రక్తదాన శిబిరం చేయడం జరిగింది. దాంట్లో అశోక్ వాళ్ళ యూత్ మొత్తం కూడా ఈరోజు చాలా మంది యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో, అజర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి యువత అంతా ముందుకు రావడం జరిగింది. ఏవైతే బిఎల్ఆర్ గారు సామాజిక కార్యక్రమాలతోటి ప్రజలకు పోయిండో అదే సామాజిక స్పృహ ప్రతి ఒక్కరికి ఉండాలని, యువతలో అటువంటి ఆలోచన కలగింప కలగలింప కలిగింపజేయాలని, ఈ యువత రాబోయే కాలానికి ఆదర్శంగా నిలవాలని ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. బిఎల్ఆర్ గారు చాలా మంది సేవా కార్యక్రమాలు ఆగిపోయినాయి, ఆగిపోలేదు. ఈ తాత్కాలికంగా వాళ్ళ మదరు చనిపోవడం కారణంగా శుభకార్యాలు కొన్నిటికి ఆ కార్యక్రమాలు చేయకూడదని చెప్తే ఆగినాయి. అతి త్వరలోనే అన్న తిరుపతి పోయి తిరుపతి పోయిన రోజు ఆ మిగతా ఏవైతే ఆగిపోయిన ఆ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమవుతాయి. కాబట్టి మనందరం కూడా ఈడ రాబోయే ఎన్నికల్లో రఘువీరెడ్డి గారు గెలిపించుకోవాలి, అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి. నిన్నటి నుంచే ఓటింగ్ ప్రారంభమైంది. అక్కడ పోస్టల్ ఓట్లు కానీ, ఉద్యోగస్తులు పోయే వాళ్ళు, పీఓలు, ఏపీఓలు, అలాగే వికలాంగులకి, వయోవృద్ధులై అన్ని ఓట్లు కూడా స్టార్ట్ అయినాయి. అన్ని కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
గౌరవనీయులు మన శాసనసభ్యులు అన్న బిఎల్ఆర్ అన్నగారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో పట్టణ కాంగ్రెస్ మరియు యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరం నిర్వహించుకోవడం చాలా ఆనందదాయకం.
యూత్ కాంగ్రెస్ పార్టీకి ఎన్నుదండుగా ఉండి అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఈరోజు బిఎల్ఆర్ అన్నగారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నాం. ఈరోజు సామాజిక న్యాయం కావాలంటే ఒక కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యం. అందుకని కాంగ్రెస్ పార్టీని అందరూ ఆదరిస్తూ ఉన్నారు. రేపు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా రఘువీర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించి కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధాని అయ్యేంత వరకు మనం అందరం సైనికుల్లా పోరాడి.
బిఎల్ఆర్ అన్న గారు రాజకీయాలకు కొత్త నిర్వచనం ఇచ్చినటువంటి వ్యక్తి. సేవ చేయడమే రాజకీయం అని చెప్పి యువతలో సేవాభావాన్ని నింపినటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి బిఎల్ఆర్ అన్న. వారి స్ఫూర్తిగా ఈరోజు వారి జన్మదిన సందర్భంగా ఈరోజు రక్తదానం యువకులంతా కలిసి స్వచ్ఛందంగా వచ్చి ఇస్తా ఉన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వచ్చే పదమూడో తారీఖు రగన్న ఎలక్షన్ ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి పదమూడో తారీఖు అత్యధిక ఓట్లు వేసి రగన్నని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను.
మిర్యాలగూడ శాసనసభ్యులు బిఎల్ఆర్ గారి జన్మదిన వేడుకలు మరి ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి కాబట్టి మరి ఈ యొక్క రక్తదానాన్ని యూత్ కాంగ్రెస్ అశోక్, మన టౌన్ అధ్యక్షులు వేనన్న గారి ఆధ్వర్యంలో, అజార్ గారి ఆధ్వర్యంలో జరగడం చాలా శుభసూచకము. మరి రాష్ట్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ఫలాలు ప్రజలకు అందరికీ అందాలంటే మరి రేపు పదమూడో తారీఖు వచ్చే ఎలక్షన్లో భారీ ఎత్తున బిఎల్ఆర్ గారి అభిమానులు కూడా భారీ ఎత్తున మెజార్టీ చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని.
ఈరోజు మిర్యాలగూడ శాసనసభ్యులు అన్న బిఎల్ఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ రాజీవ్ భవన్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి మన వేణు వేణన్న, మన అశోక్, అదేవిధంగా వారి బృందానందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఆ భగవంతుని ఒకటే కోరుతా ఉన్నాను. ఈరోజు మా బిఎల్ఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా వారికి ఆయురారోగ్యాలని, అష్టైశ్వర్యాలని, సుఖ సంతోషాలను కూడా ప్రసాదించాలని, అవసరమైతే నాలాంటి వాళ్ళ ఆయుష్ను కూడా బిఎల్ఆర్ గారికి అందించి ఈ మిర్యాలగూడ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా సేవ చేసేటందుకు వారికి అవకాశం కల్పించాలని చెప్పి ఆ భగవంతుని కోరుతా ఉన్నాను.
మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు పుట్టినరోజు జరుపుకోవటం చాలా సంతోషకరంగా ఉంది. వారికి, వారి కుటుంబానికి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలతో అన్ని వేళలా సహకరించాలని ప్రార్థిస్తూ, మరి ఇటువంటి పుట్టినరోజులు చాలా జరుపుకోవాలని కోరుకుంటూ.
మన మిర్యాలగూడ ఎమ్మెల్యే ఈరోజు వారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ వారు ఈ మరి యాభై మూడు సంవత్సరాల నుండి యాభై నాలుగు అడుగు పెడుతున్నారు కాబట్టి భగవంతుడు వారి కుటుంబానికి మరి మిర్యాల నియోజకవర్గానికి అన్ని సస్యశ్యామలంగా జరగాలని ఆ భగవంతుడు కోరుకుంటున్నాను.
జిందాబాద్ జిందాబాద్ మన బిఎల్ఆర్ జిందాబాద్. జై బోలో జై బోలో మన జై బోలో జై బోలో అరే జై బోలో మన బిఎల్ఆర్కు జై బోలో. ఏ ఇంట్లో చావే అయితే తన భుజాలపై మోస్తాడు, మన ఇంట్లో పెండ్లి అయితే తన కానుకలందిస్తాడు, పురుడో పేరంటము అయితే నిలువెత్తు దీవిస్తాడు, చీకటి కమ్మిన ఇండ్లల్లో కొండంతా వెలుగైతాడు. జై బోలో అరే జై బోలో మన బిఎల్ఆర్కు జై బోలో, జై బోలో అరే జై బోలో మన బిఎల్ఆర్కు జై బోలో. జిందాబాద్ జిందాబాద్ మన బిఎల్ఆర్ జిందాబాద్. జై బోలో అరే జై బోలో మన బిఎల్ఆర్కు జై బోలో, జై బోలో అరే జై బోలో మన బిఎల్ఆర్కు జై బోలో. ఏ కార్యం చేసిన గాని తన రాకొత విలువొస్తాది, ఏ రాగం తీసిన గాని తన పాటే మొదలొస్తాది, ఏ పల్లెను పిలిచిన గాని తన పార్టీ జెండొస్తాది, ఏ ప్రగతిని చూసిన గాని తన పేరే మొదలొస్తాది. జై బోలో అరే జై బోలో మన బిఎల్ఆర్కు జై బోలో, జై బోలో అరే జై బోలో మన బిఎల్ఆర్కు జై బోలో. జిందాబాద్ జిందాబాద్ మన బిఎల్ఆర్ జిందాబాద్. జై బోలో అరే జై బోలో మన బిఎల్ఆర్కు జై బోలో, జై బోలో అరే జై బోలో మన బిఎల్ఆర్కు జై బోలో.
D J.